Welcome to Rajaneethi. Justice Battu Devanand గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించారు. దేవానంద్ గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు రావడంతో హద్దులు మీరే బ్యూరోక్రాట్లు, అలాగే అధికారంలో ఉండగా చట్టాలను లెక్క చేయకుండా రెచ్చిపోయిన అన్యాయస్తుల గుండెల్లో రాయి పడిందని చెప్పాలి. ఎందుకంటే చట్టాలను ఉల్లంఘించే వారిని శిక్షించడంలో దేవానంద్ గారు ఏమాత్రం వెనక ముందు చూడరు. నేరస్తులకు శిక్షలు పడాల్సిందే అని బలంగా నమ్మే వ్యక్తి ఆయన. రాజ్యాంగ వ్యవస్థ పట్ల, ప్రజాస్వామ్యం పట్ల అపారమైన విశ్వాసం, గౌరవం ఉన్న న్యాయమూర్తి జస్టిస్ బట్టు దేవానంద్ గారు. ప్రత్యేకించి మన ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి. ఈయన 2020 నుంచి 2023 వరకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో న్యాయమూర్తిగా పనిచేశారు. అప్పట్లో అధికార పార్టీ చేస్తున్న అనేక చట్టవిరుద్ధమైన పనుల మీద ఆయన తీర్పులు ఇచ్చారు. వాటికి బ్రేక్ వేశారు. అధికారం అండతో కోర్టు ఉత్తర్వులను సైతం ఉల్లంఘించిన ఐఏఎస్ అధికారులకు చుక్కలు చూపించారు. పలు సందర్భాల్లో ప్రభుత్వం మీద, ప్రభుత్వ అధికారుల మీద ఆయన చేసిన వ్యాఖ్యలను ప్రజలు హర్షించారు. ఎందుకంటే ఆ రోజు పరిస్థితి అలా ఉంది. ఎవరు ప్రభుత్వాన్ని విమర్శించే సాహసం చేయట్లా, విమర్శిస్తే కేసులు పెట్టే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి అరాచకంగా పరిపాలిస్తున్న రోజులు. ఆ రోజుల్లో ఒక న్యాయమూర్తిగా న్యాయం కోసం నిలబడ్డారు. అన్యాయ పోకడలు పోయే వాళ్ళని శిక్షించారు. విధి నిర్వహణలో అలసత్వంతో వ్యవహరించిన అధికారుల పాలిట సింహస్వప్నంగా మారారు. చాలామంది ఐఏఎస్లకు జైలు శిక్షలు విధించారు. ఉపాధి హామీ బిల్లులు సకాలంలో చెల్లించినందుకు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద అధికారులకు శిక్షలు వేశారు. అధికారుల మీద ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. ఎందుకంటే ఆ సమయంలో కర్నూలు జిల్లాలో ఒక కాంట్రాక్టర్ బిల్లులు చెల్లించకపోవడంతో ఆత్మహత్య చేసుకున్నాడు, ఆర్థిక ఇబ్బందులకు తట్టుకోలేక. అతని కుటుంబానికి ఆసరా ఎవరు కల్పిస్తారని న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. సీనియర్ ఐఏఎస్లు గోపాలకృష్ణ ద్వివేది, ఎస్ఎస్ రావత్, కోన శశిధర్లకు గిరిజన సంక్షేమ పాఠశాలలో, హాస్టల్లో సామాజిక సేవ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వ పాఠశాలల ప్రాంగణాల్లో వార్డు సచివాలయాలు, గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయటం సరికాదు, వాటిని తొలగించాలని హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు 2020లో తీర్పిస్తే ఏడాది పాటు ప్రభుత్వం పట్టించుకోలే. అంటే ఇక్కడ అధికారులు ప్రభుత్వం వైపు నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తేనే అధికారులు కూడా ఏదైనా చేస్తారు. కాకపోతే ప్రభుత్వం వైపు నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదు, అధికారులు పట్టించుకోలేదు. కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద మొత్తం 8 మంది అధికారులకు శిక్షలు వేశారు జస్టిస్ దేవానంద్ గారు. పంచాయతీరాజ్, మున్సిపల్, ఎడ్యుకేషన్ ఈ 3 డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఐఏఎస్లకు శిక్షలు పడ్డాయి. అది సంచలనం ఆ రోజుల్లో. 8 మంది ఐఏఎస్ల మీద సుమోటోగా తీసుకుని కోర్టు ధిక్కరణ కేసు నమోదు చేసి శిక్షలు విధించారు. ఒక్కొక్కరికి 2 వారాల పాటు సాధారణ జైలు శిక్ష, 1000 రూపాయల జరిమానా విధించారు జస్టిస్ బట్టు దేవానంద్ గారు. ఈ శిక్షలు పడిన వాళ్ళలో గోపాలకృష్ణ ద్వివేది ఉన్నారు, ఎం గిరిజాశంకర్, బి రాజశేఖర్, వాడ్రేవు చినవీరభద్రుడు, జె శ్యామలరావు ఇప్పుడు టీటీడీ ఈఓగా ఉన్నారు ఆయన. అలాగే శ్రీలక్ష్మి, విజయ్ కుమార్, ఎంఎం నాయక్, మొత్తం 8 మంది ఐఏఎస్లు ఉన్నారు. ఐఏఎస్లంతా ఒక్కసారిగా కోర్టుకు వచ్చి క్షమాపణ కోరుకున్నారు. మేము తప్పు చేసాం, మా తప్పును క్షమించండి, జైలు శిక్ష రద్దు చేయండి, ఇప్పటిదాకా మేము చేసిన సర్వీసును మా వయసును దృష్టిలో పెట్టుకొని మా మీద దయ చూపించండి అని వేడుకున్నారు. ఆ క్షమాపణను జస్టిస్ దేవానంద్ గారు మానవతా దృక్పథంతో అంగీకరించి సామాజిక సేవ చేయమని ఆదేశించారు. అలాగే ఇంకో కోర్టు ధిక్కారం కేసులో హైకోర్టు రిజిస్ట్రార్ ముందు హాజరవ్వాలని సీనియర్ ఐఏఎస్ అధికారిని పూనం మాలకొండయ్యని ఆదేశించారు. అంటే విధి నిర్వహణలో అలసత్వాన్ని ప్రదర్శించే వాళ్ళని, చట్టాలను ఉల్లంఘించే వాళ్ళని, కోర్టు ఉత్తర్వులను పాటించిన వాళ్ళని శిక్షించడంలో ఏమాత్రం వెనకాడేవారు కాదు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ప్రభుత్వం న్యాయస్థానాల ఆదేశాలు ఖాతరు చేసేది కాదు. దీనికి అధికారులు బాధ్యత వహించాల్సి వచ్చేది. మంత్రులు, ముఖ్యమంత్రి బాగానే ఉండేవాళ్ళు. ఆ రోజున డీజీపీ వచ్చి రూల్ బుక్ చదివాడు గౌతమ్ సవాంగ్. 2 సార్లు హైకోర్టుకు వెళ్లాల్సి వచ్చింది. ఒక డీజీపీ 2 సార్లు హైకోర్టు మెట్లు ఎక్కడం అనేది ఎప్పుడు జరగల. రూల్ బుక్ హైకోర్టులో చదవటం అనేది దేశ చరిత్రలో ఎప్పుడు జరగల. అలాంటి సిగ్గుచేటైన విషయం జరిగిందంటే అది జగన్మోహన్ రెడ్డి పుణ్యం అన్నమాట. అప్పట్లో ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను చాలా వరకు హైకోర్టు అడ్డుకుంది. ముఖ్యంగా జస్టిస్ బట్టు దేవానంద్ గారి బెంచ్ మీదకి కేసు విచారణకు వస్తుందంటే ఐఏఎస్లు వణికిపోయేవాళ్ళు. అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి కల్పించారన్నమాట. అయితే అనుకోకుండా ఆయన్ని 2023లో మద్రాస్ హైకోర్టుకి బదిలీ చేశారు. ఆయనకి ఇంకా కొంతకాల పరిమితి ఇక్కడ ఉన్నప్పటికీ అర్ధాంతరంగా బదిలీ చేశారు. దీంతో అప్పటి అధికార పార్టీ నాయకులు, ఈ అవినీతి అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. మద్రాసులో కూడా ఆయన ఎక్కడా కూడా తగ్గలేదు, అవినీతి అధికారులను ఉపేక్షించలేదు. 5 ఐఏఎస్లకు అక్కడ సోషల్ సర్వీస్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఇలాగే విధి నిర్వహణలో అలసత్వంతో ఉన్నందుకు మంచి పేరు తెచ్చుకున్నారు. అందుకే ఆయన ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంగా మద్రాస్ బార్ అసోసియేషన్కి సంబంధించిన చాలామంది సభ్యులు వచ్చి ఆయనకు అభినందనలు తెలిపారు. ఆయన రాక వల్ల ఇప్పుడు విధి నిర్వహణలో అలసత్వం ప్రదర్శించేవాళ్ళు, చట్టాలను అతిక్రమించేవాళ్ళు వీళ్ళందరికీ చిక్కులు తప్పవు. ఆయన పదవీ కాలం 2028 వరకు ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.